జిల్లాలో సుమారు 1000 సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీరాముని దేవాలయంనకు ఎంతో విశిష్టత నెలకొంది. స్వయంగా సీతారాముల వారు ఇక్కడ కొలువై ఉన్నారని, సీత సమేతంగా జీవనం సాగించారని, సీతమ్మ స్నానమాడే కొలను కూడా బోడికొండపైన కనిపిస్తుందని చెబుతున్న పూర్వీకులు, అలాగే పాండవులు వనవాసం చేసేటప్పుడు కూడా ఇక్కడ బోడికొండపైన తలదాచుకున్నారని, దానికి సంబంధించి భీముని తల ఆనవాలు కూడా బోడికొండపైన కనిపిస్తాయి. ఈ సనాతనమైన దేవాలయం విజయనగరంకు 12 కిలోమీటర్ల దూరంలో రామతీర్థం అనే గ్రామంలో వెలిసింది. ఈ గుడి యొక్క వివరాలను పూర్తిగా తెలుసుకుందాం. సుందర ప్రకృతి లోగిళ్లలో చంపావతి నది సమీపాన నీలాచలం కొండను ఆనుకొని విరాజిల్లుతుంది శ్రీరామచంద్రస్వామి వారి దివ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో శ్రీరాముని విగ్రహం తీర్థంలో దొరకడం వల్ల ఈ ప్రాంతానికి రామతీర్థమని పేరు పెట్టారు. సుమారు 1000 ఏళ్ల చరిత్ర గల ఈ దేవస్థానంలో ఎన్నో విశేషాలు తెలుసుకుందాం. 1000 ఏళ్ల చరిత్ర గల దేవాలయం రెండో భద్రాద్రిగా వాసికెక్కిన పుణ్యక్షేత్రం. విజయనగరం పట్టణానికి ఈశాన్యంగా 12 కిలోమీటర్ల దూరంలో నెల్లిమర్ల మండలం రామతీర్థం గ్రామంలో కొలువైంది. రామచంద్రమూర్తి దేవాలయం పక్కన 2007లో శివాలయం నిర్మాణం చేపట్టారు. స్థల పురాణం ప్రకారం రామావతారంలో స్వామివారు ఈ ప్రాంతంలోనే సంచరించేవారని, అందుకనే ఈ పుణ్యక్షేత్రం అత్యంత శక్తిమైనదిగా భక్తుల భావన. స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధలతో సేవించిన వారి కోరికలను తప్పక నెరవేర్చుతారని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రగాఢ నమ్మకం. శ్రీరామస్వామి దేవాలయం ప్రధాన అర్చకులు సాయిరాం ఆచార్యులు తెలియజేసిన వివరాల ప్రకారం పాండవులు అజ్ఞాతవాసం సమయంలో ఈ ప్రాంతంలోనే వనవాసం చేశారని, ఆ తరుణంలోనే శ్రీకృష్ణుడు సీతారాముల చిత్రాలను పాండవులకు అప్పగించి సేవించమని చెప్పినట్లు తెలియజేశారు. పాండవులు వశపరుచుకున్న స్వామివారి చిత్రాలను ఈ ప్రాంతాన్ని వీడి వేరే ప్రాంతానికి వెళ్లిపోయే సమయంలో వేదగర్భుడు అనే స్వామికి అప్పగించడం జరిగిందని, ఆ వేదగర్భ మహాముని స్వామివారిని ఆరాధించినప్పటికీ అదే ప్రాంతంలో బౌద్ధులు ఎక్కువగా ఉండేవారని, వారి వల్ల స్వామివారికి ఎటువంటి అపచారాలు కలగకుండా ఉండాలనే భావనతో వేదగర్భ మహర్షి స్వామివారిని వదిలి వెళ్లిపోవడంతో స్వామివారు నీటిలో కలిసిపోవడం జరిగిందని తెలియజేశారు. తర్వాత 16వ శతాబ్దంలో విజయనగరం మహారాజుల పరిపాలన కాలంలో స్వామివారు విజయనగర మహారాజు కలలో కనిపించి తాను ఓ నీట మడుగులో ఉన్నట్లు తెలియజేయడంతో దండకారణ్యమైన ఈ ప్రాంతమంతా మహారాజుతో పాటు వారి సైన్యం అణువణువున పరిశోధించి చివరకు స్వామివారు సెలవిచ్చిన విధంగా ఓ కొలనులో నీట మడుగున ఉన్న స్వామిని గుర్తించి పైకి తీసుకురావడం జరిగిందని, కనుకనే ఈ ప్రాంతానికి రామతీర్థం అనే పేరు నామకరణం జరిగిందని ఆలయ ప్రధాన అర్చకులు సాయిరాం తెలియజేశారు. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తి నడియాడిన ఈ ప్రాంతంలో 16వ శతాబ్దంలోనే ఆలయ నిర్మాణం జరిగిందని, ఇప్పటికీ ఈ దేవాలయాన్ని ఆనుకుని ఉన్న బోడికొండపై పాండవులు సంచరించి ఆనవాళ్లు ఉండడం విశేషం. అదేవిధంగా మరో కొండపై బౌద్ధులు, జైనుల యొక్క ప్రార్థనా స్తూపాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఇలా అన్ని మతాలకు చెందిన ఆనవాళ్లను కళ్లకు కట్టినట్లు కనిపించే చరిత్ర కలిగిన ఈ మహాపుణ్యక్షేత్రంలో నిత్యం స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో కలకలలాడుతూ ప్రతిరోజు వేలాది మంది భక్తులకు దర్శనమిస్తూ వారి కోరుకున్న కోరికలను తీర్చే సీతారాములు కొలువై ఉన్న పుణ్యక్షేత్రం ఈ రామతీర్థం రామస్వామి దేవాలయం. ఈ మహాక్షేత్రంలో ప్రతిరోజు భక్తులకు అన్నదానం జరుగుతుంది. పర్వదినాలలో శ్రీరామస్వామి దర్శనార్థం భక్తులు వేలాది మందిగా తరలివచ్చినప్పటికీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తీర్థ ప్రసాదాలతో పాటు తాగునీరు, నిత్యాన్నదానంలో భాగంగా అన్నప్రసాదం అందేలా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుందని శ్రీరామస్వామి వారి దేవస్థానం ఈవో why Srinivasarao అలాగే సీనియర్ అసిస్టెంట్ రామారావు తెలియజేశారు. అదేవిధంగా శ్రీరామస్వామి వారి దేవాలయంలో అంతరాలయంగా ఉన్న గత 250 సంవత్సరాల క్రితం వెలిసిన ఉమా సదాశివుని ఆలయం కూడా నిర్మితమై ఉంది. శ్రీరామస్వామి దేవాలయానికి క్షేత్ర పాలకుడైన శ్రీ ఉమా సదాశివుని దేవాలయం ప్రధాన అర్చకులు మల్లికార్జున శర్మ ఉమా సదాశివుని దేవాలయానికి సంబంధించిన కొన్ని వివరాలను వివరించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని లక్షలాది మంది భక్తులు శ్రీరామచంద్ర ప్రభువుని దర్శించుకోవడం ఇక్కడ విశేషం. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని మెట్ల ఉత్సవం, ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. రాష్ట్ర విభజన తర్వాత రామస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి ఉత్సవాలు ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తూ వస్తున్నారు.
తుం తుం తనన తుం తుం తనన తుం తుం తనన తుం తనన తుం తుం తనన తుం తుం తనన తుం తుం తనన తుం తనన.
తుం తుం తనన తుం తుం తనన తుం తుం తనన తుం తనన తుం తుం తనన తుం తుం తనన తుం తుం తనన తుం తనన తుం తుం తనన తుం తుం తనన తుం తుం తనన తుం తనన.
హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర హర హర Shankara Jaya Jaya Shankara Hara Hara Shankara.
రామతీర్థాద్రివాసాయ రాఘవాయ మహాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం విజయనగరం జిల్లా రామతీర్థంలో ఈ ప్రాంతంలో మొట్టమొదట రామావతారంలో స్వామివారు వనవాస ఈ ప్రాంతంలో సంచరించారు. తర్వాత పాండవులు కూడా ఈ ప్రాంతంలో వనవాసం చేసినప్పుడు స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ పాండవులకి సీతారామ విగ్రహాన్ని వారికి ఇస్తారు. మొట్టమొదట ఈ సీతారామ విగ్రహాన్ని పాండవులు అర్థం చేసుకుంటారు. తర్వాత పాండవులు ఈ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళిపోయినప్పుడు ఒక వేదగర్భుడైన స్వామి వాళ్ళు అపజెప్పి వెళ్ళిపోతే ఈ వేదగర్భ వంశీకి స్వామిని ఆరాధించుకునే సమయంలో ఈ ప్రాంతంలో బౌద్ధుల ఆరాధన ఎక్కువగా ఉంది కాబట్టి ఈ బౌద్ధుల వల్ల ఈ స్వామికి ఏదైనా ఇబ్బంది కలుగుతుందని ఆ వేదగర్భ వంశీలు స్వామివారిని విడిచిపెట్టి వెళ్ళిపోతే స్వామి ఊళ్ళో కలిసిపోతారు. ఆ తర్వాత 16వ శతాబ్దంలో విజయనగర మహారాజు వారు విజయనగరం కన్నా పూర్వం ఇక్కడ కుంభళాపురం పరిపాలన చేసే కాలంలో ఆ రాజధాని నుంచి అరణ్యంలో ప్రజలు వచ్చినప్పుడు ఎప్పుడు రాని ఒక పుట్టు మూగి వృద్ధురాలు ఈ అరణ్యంలోకి రాగానే పెద్ద గాలివాన సరి వాళ్ళందరూ గ్రామం వెళ్ళిపోతారు. కానీ ఆమెకి తోవ తెలియక ఆ మూగి ఆమె ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తుంటే ఆమె స్వామి కనిపించి ఆమె మాటలు రాకుండా నాలుగు మీద శ్రీరామ అనే అక్షరాలు రాయడంతో ఆమె మాటలు వస్తాయి. ఆమె విషయాలన్నీ చెప్పి రాజావారికి వర్తమానం పంపిస్తారు. అదే సమయంలో రాజావారు కూడా ఆ రాజావారికి కలలో స్వామి కనిపించి విషయాలన్నీ తెలియజేయడంతో వారందరూ ఈ అరణ్యంలోకి రాగానే ఒక నీటి మడుగులో స్వామివారు లభిస్తారు. అంటే రాముడు తీర్థంలో నుంచి ఆవిర్భవించాడు కాబట్టి రామతీర్థం అని చెప్పి ఈ దేవాలయంతో కూడా నిర్మాణం చేశారు. అది 16వ శతాబ్దంలో జరిగింది. అంటే స్వామివారు పాండవుల కాలం నుంచి ఉన్నప్పటికీ కూడా గుడి నిర్మాణం అంతా కూడా 16వ శతాబ్దంలో జరిగిందన్నమాట. తర్వాత కొండపైన అంతా కూడా పాండవుల ప్రదేశాలు, ఆనవాళ్ళ గుర్తులు ఇవన్నీ కూడా కొండపైన ఉంటాయి. ఒక నీటి కొలను, అలాగే భీముని గుహ అని ఒక సొరంగం, అలాగే పాండవుల ప్రదేశాలు ఇవన్నీ కూడా ఆ పర్వతం పైన ఉంటాయి. ఇంకో కొండపైన బౌద్ధ స్తూపాలు, జైన స్తూపాలు కూడా ఉంటాయి. అంటే ఈ ప్రాంతం అంతా కూడా పాండవులు, జైనులు, బౌద్ధులు వీరందరూ కూడా సంచరించినట్లుగా ఆధారం ఉండే ప్రదేశం అన్నమాట. జై శ్రీరామ్.
ఈ కార్తీక మాసం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారా, లేకపోతే ఎప్పుడు వస్తుంటారమ్మా మీరు?
అవును. ఆహా, లేదు, ఈరోజు కార్తీక మాసం ఏకాదశి అనేసి వచ్చాము.
స్వామివారిని దర్శించుకోవడానికి ఎంతమంది వచ్చారమ్మా?
మేము ముగ్గురు వచ్చాము.
రద్దీ ఉంటుందా మనకి?
ఎప్పుడు ఇంతే జనాలు ఉంటారు. ఎప్పుడు మేము వస్తూ ఉంటాము. ఇప్పుడనే కాదు, కార్తీక మాసం అనే కాదు, మాసర మాసంలోనూ ఒట్టి రోజుల్లోనూ కూడా ఎప్పుడు వస్తాము.
ఒట్టి రోజులోనూ వస్తాము, దేవుణ్ణి దించుకున్నా వస్తాము.
మాది లావేరు మండలం. ఇక్కడికి రామాయణ అనేసి మీరు దేవుడిని తెంచుకున్నా సరే ఇక్కడికే వస్తాం.
మా రామయ్య తల్లి తిరుగుతున్నట్టు రామయ్య తల్లి దర్శనానికి వస్తాం.
దేవుడిని ఏది కోరుకుంటే అది జరుగుతుంది కదమ్మా.
అనుకుంటా కంపల్సరీ మనం
కంపల్సరీ భగవంతుడు నేదడిగితే దేవుడేటండి ఇస్తాడు. మనుషులు ఉంటే ఇస్తారు కదా, భగవంతుడు ఇవ్వడా?
మేము ఏదో మనసులో ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరిన తర్వాత వస్తాం. ఇక్కడ దేవుడు దించుకుంటే దేవుడు కంపల్సరీ ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తాం అన్నమాట.
Thank you. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం అయిన రామతీర్థంలో దేవాలయంలో మనం ఉన్నాం. రామతీర్థం దేవాలయం యొక్క ప్రధాన అర్చకులు సాయిరాం ఇప్పుడు మనకి దేవాలయం తాలూకా విశిష్టతను, వాటి వివరాలను మనకు వివరిస్తారు.
రామతీర్థాబ్దివాసాయ రాఘవాయ మహాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం విజయనగరం జిల్లా రామతీర్థంలో ఈ ప్రాంతంలో మొట్టమొదట రామావతంలో స్వామివారి ప్రాంతంలో వనవాసం చేశారు. తర్వాత పాండవులు కూడా ఈ ప్రాంతంలో వనవాసం చేసినప్పుడు స్వయంగా కృష్ణ పరమాత్మ పాండవులకి సీతారామ విగ్రహాన్ని ఇస్తారు. మొట్టమొదటి పాండవులు ఈ స్వామివారిని అర్థం చేసుకొని పాండవులు ఈ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళిపోయినప్పుడు ఓ వేదగర్భుడైన స్వామి వాళ్ళు అప్పచెప్తారు. వెళ్ళిపోతే ఈ వేదగర్భుడు వంశీ స్వామిని ఆరాధన చేస్తున్న సమయంలో ఈ ప్రాంతంలో యొక్క బౌద్ధుల యొక్క ప్రాబ్లం ఎక్కువగా ఉందని, ఈ బౌద్ధుల్లో స్వామికి ఏదైనా ఇబ్బంది కలుగుతుందని చెప్పి వారందరూ కూడా విడిచిపెట్టి పెడతారు. స్వామి భూమిలో కలిసిపోతారు. ఆ తర్వాత 16వ శతాబ్దంలో విజయనగరం మహారాజా వారు విజయనగరం కన్నా పూర్వం ఇక్కడ కుంభలాపురాన్ని పరిపాలన చేసేవారు. ఆ రాజధాని నుంచి అరణ్యంలో ప్రజలు వచ్చినప్పుడు ఎప్పుడో నాకు పుట్టి మోగి వృద్ధాలైనంత స్వామి ఆమెకి కనిపిస్తారు. ఆ మాటలు రాముడు నాలుగు మీద శ్రీరామ అని అక్షరాలు రాయడంతో నాకు మాటలు వస్తాయి. ఆమె ద్వారా ఈ విషయాలన్నీ కూడా చెప్పి రాజావారికి వర్తమానం తెలియజేస్తారు. అదే సమయంలో రాజావారు కూడా స్వామి కలలో కనిపించి ఆమె చెప్పిన విషయాన్ని చెప్పడంతో వారందరూ అరణ్యంలోకి రాగానే ఒక నీటి మడుగులో స్వామివారు లభిస్తారు. అంటే రాముడు తీర్థంలోంచి ఆవిర్భవించారు కాబట్టి ఇది రామతీర్థం అని చెప్పి దేవాలయం అంతా కూడా నిర్మాణం చేశారు. అది 16వ శతాబ్దంలో జరిగింది. అంటే స్వామివారు పాండవుల కాలం నుంచి ఉన్నప్పటికీ కూడా గుడి నిర్మాణం అంతా కూడా 16వ శతాబ్దంలో జరిగింది. ఆ తర్వాత ఈ పటివైపు ఉండే ఉత్తర భాగంలో ఉండే పర్వతం పైన పాండవులు తిరిగిన ప్రదేశాలు, ఆనవాళ్ళు, గుర్తులు ఇవన్నీ కూడా కొండపైన ఉంటాయన్నమాట. ఆ తర్వాత అక్కడ కొండపైన భీముని గుహ అని ఒకటి, పాండవుల పంచలని చెప్పి ఒకటి, ఒక నీటి కొలను ఒకటి, ఇవన్నీ కూడా కొండ మీద ఉండేటువంటి ప్రదేశాలు, ఆనవాళ్ళు. ఇంకో కొండపైన బౌద్ధ స్తూపాలు, జైన స్తూపాలు కూడా ఉంటాయి. అంటే ఈ ప్రాంతం అంతా కూడా పాండవులు, బౌద్ధులు, జైనులు వీరందరూ కూడా సంచరించినట్లుగా ఆధారం ఉండే ప్రదేశం అన్నమాట. అది ఇక్కడ స్వామివారికి మాఘమాసంలో ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు స్వామివారికి 5 రోజులు కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. అలాగే ఉగాది నుంచి శ్రీరామనవమి స్వామివారికి విశేషంగా సుందరకాండ పారాయణ హోమాలు చేసిన తర్వాత శ్రీరామనవమి నాడు స్వామివారికి విశేషంగా ముత్యాల తలంబ్రాలతో కళ్యాణము, పట్టాభిషేకం జరుగుతుంది. తర్వాత ఇక్కడ విశేషంగా ఇంకా వైష్ణవ ఆలయం అయినప్పటికీ కూడా మహాశివరాత్రి నాడు వేలాది మంది, లక్షలాది మంది, సుమారు 5-6 లక్షల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇది ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలు. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. ఈ కార్తీక మాసం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారా, లేకపోతే ఎప్పుడు వస్తుంటారమ్మా మీరు?
ఆ! అవును. అహా! లేదు. ఈరోజు కార్తీక మాసం ఏకాదశి అనేసి వచ్చామండి.
స్వామివారిని దర్శించుకోవడానికి ఎంతమంది వచ్చారమ్మా?
మేము ఇద్దరం వచ్చాము.
వచ్చామండి.
రద్దీ ఉంటుందా మనకి?
ఎప్పుడు ఇంతే జనాలు ఉంటారు. ఎప్పుడు మేము వస్తూ ఉంటాము. ఇప్పుడనే కాదు, కార్తీక మాసం అనే కాదు, మాసర మాసం అనే కొద్ది రోజుల్లోనూ కూడా ఎప్పుడు వస్తాము.
కొద్ది రోజుల్లోనూ వస్తాము, దేవుణ్ణి దించుకున్నా వస్తాము.
మాది లావేరు మండలం. ఇక్కడికి రామాయణ అనేసి మీరు దేవుళ్ళు తెంచుకున్నా సరే ఇక్కడికే వస్తాము.
మా రామయ్య తల్లి తిరుగుతున్నప్పుడు రామయ్య తల్లి
వస్తాం.
దేవుణ్ణి ఏది కోరుకుంటే అది జరుగుతుంది కదమ్మా.
అనుకుంటా కంపల్సరీ మనం
సరే, భగవంతుడు ఏది అడిగితే దేవుడేటండి ఇస్తాడు. మనుషులు ఉంటాలే ఇస్తారు కదా, భగవంతుడు దేవుడా.
మేము ఏదో మనసులో ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరిన తర్వాత వస్తాం. ఇక్కడ దేవుడు దించుకుంటే దేవుడు కంపల్సరీ ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తాం అన్నమాట.
Thank you.
ఇట్లా నిలబడదునా?
మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు?
లావేరు మండలం ఉడుము. బాగుంటుంది అనేసి ఏకాదశి కదా, మంచి రోజుని మంచి జరుగుతుంది.
భక్తుల తాలూకా తాకిడి ఎక్కువగా ఉంటుందంటారా, లేకపోతే ఉత్తు రోజుల్లో కూడా ఇంతే జనాలు?